చాలా బాగుంది cinema.
Second half first half కంటే సెకండ్ హాఫ్ బాగుందా?
Second half highlight first half కన్నా.
ఫస్ట్ హాఫ్ కొంచెం ల్యాగ్ ఉందా?
లాగ్ ఉంది.
ప్రభాస్కి పడిన ఎలివేషన్స్ కేజీఎఫ్ రేంజ్లోనే అంతకు మించి ఉన్నాయా?
ఏంటి
ప్రభాస్కి పడిన ఎలివేషన్స్ కేజీఎఫ్ రేంజ్లోనే దానికి మించి ఉన్నాయా అంటున్నా.
కేజీఎఫ్ రేంజ్లో లేవన్నా.
ఆ,
ఇంకా కేజీఎఫ్ కొన్న ఎలివేషన్ అసలు వాడలేదు, అసలు ప్రభాస్కి అసలు వాడలేదు.
ఆ,
ఏదో అలా ఎలివేషన్లు ఉన్నాయంటే ఉన్నాయి, కానీ కేజీఎఫ్
ఆ. ప్రభాస్ ఫ్యానా నువ్వు? ప్రభాస్ ఫ్యానా?
ప్రభాస్ ఫ్యాన్ డిసప్పాయింట్ అయ్యాను.
కొంచెం డిసప్పాయింట్ అయ్యావా? ఆ,
ప్రభాస్ని సరిగ్గా వాడుకోలేదని డిసప్పాయింట్ అయ్యాను. అంటే ఆ మాస్ కట్అవుట్ని డైలాగులు అసలు ప్రభాస్ డైలాగ్ చెప్తే గూస్ బంప్స్ వస్తాయి, అలాంటిది డైలాగులే ఇవ్వలేదు ప్రభాస్కి ప్రశాంత్ నీల్.
ఆ, ఆ, ఆ. అసలు డై- సరిగ్గా డైలాగ్స్ అని మొత్తం పృథ్వీరాజ్దేనా
అదే బాధ. విరాజ్ది అంటే ఇంకా డ్రామా నడుస్తూ ఉంటది బ్రో, చైల్డ్ ఆర్టిస్టులువి ఇంకా వాళ్ళవి వీళ్ళవి చాలా నడు
డైలాగ్స్? అంటే ప్ర ప్రభాస్ చెప్పిన పవర్ఫుల్ డైలాగ్ ఒకటి కూడా ఉండదా?
ఉంటది, ఉంటాయి కానీ ఇంకా సరిగ్గా లేవు, సరిపోలేదు.
అది సరిపోలే ఇంకా.
అవి ఒకటే ఉంటది బ్రో, ప్రభాస్ కొన్న డైలాగులే పది ఉంటాయి మహా అయితే, అందులో ఒకటి సరిగ్గా ఉంటది అంతే.
ఉమ్,
కాన్సార్ ఇరుపెక్కల అన్నది ఒకటి బాగుంటది, ఇంకేం బాగోవు డైలాగులు అయితే.
ఉమ్. అంతే ఇంక అది తప్ప ఇంకే డై డైలాగ్స్ అంత ప- ప- రాయలేదు.
ప్రభాస్కి డైలాగులు సరిగ్గా ఇవ్వలేదు, రాయలేదు, యూస్ చేసుకోలేదు.
ఓకే, మరి పార్ట్ టూకి హింట్ ఎలా ఇచ్చారు? ఎగ్జైట్మెంట్ ఎలా వదిలేరు?
అది ఇంకా పార్ట్ టూలోనే చూసుకోవాలి ఆ ఇంటూ అంటే లాస్ట్లోని ఏవేవో చెప్పారు, ప్రభాస్ నలుగులా చేశారు, మరి దేనికో తెలియదు.
సార్ అవుట్ ఆఫ్ ఎంత రేటింగ్ ఇస్తావు?
అవుట్ ప్రభాస్ కోసం అయితే ఫైవ్ ఇచ్చేస్తాను బ్రో, నేను ప్రభాస్ ఫ్యాన్ని, ప్రభాస్ కోసమే వచ్చాను.
సినిమా కో సినిమా కోసం అయితే, ఓవరాల్గా సినిమా కోసం అయితే ఎంత ఇస్తావు?
సినిమా అయితే two point five two point seven అలా.
Okay, thank you thank you.